Hi friends, welcome to my channel. మన పెద్దవాళ్ళు జనరల్గా అంటూ ఉంటారు, నిదానమే ప్రధానం, ఒక్కోసారి వెనకడుగే ముందడుగు అవుతుంది అని. దాని అర్థం చాలా ఉందండి. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు ఏది కూడా ఊరకనే చెప్పరు. వాళ్ళు ఒక చిన్న మాట మాట్లాడినా దాని వెనకాల చాలా అర్థం దాగుండిద్ది. అందుకే చిన్నవాళ్ళు ఎప్పుడు పెద్దవాళ్ళ మాట వినాలి. టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా, మనం ఏ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నా, ఫైవ్ జీ సిక్స్ జీలు వాడుతున్నా కూడా పెద్దవాళ్ళ మాట చాలా గొప్పది, విలువైంది. మనం పెద్దవాళ్ళ మాటలు విలువిస్తే మన జీవితం ఒక సక్రమమైన మార్గంలో వెళ్తుంది. నిదానమే ప్రధానం, వెనకడుగే ఒక్కోసారి ముందడుగు అవుతుంది, ఇటువంటి మాటలు అంటూ ఉంటారు కదా. సపోజ్ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే చిన్న చిన్న ఉదాహరణలు, రోజువారీ జరిగే ఉదాహరణలే. మనం బైక్ మీద ఏదైనా వెహికల్ మీద వెళ్తూ ఉంటే ముందర ఏ లారీనో ట్రక్కో వెళ్తూ ఉందనుకోండి, విపరీతమైన పొగ, ఎయిర్ పొల్యూషన్ అనమాట, నల్లటి పొగ వస్తూ ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? మనం ముందుకు వాడిని ఓవర్టేక్ చేసుకుంటూ ముందరికి వెళ్ళాలా? వాడి వెనకాల అదే స్పీడ్ మెయింటైన్ చేస్తూ వాడి వెనకాల వెళ్తే దాని నుంచి వచ్చే పొగంతా మనం పీల్చి మన అనారోగ్య పాలవ్వాలి. అది ఎవరైనా ఇష్టపడతారా? ఎవరు ఇష్టపడరు. ఇటువంటి టైంలో మనం ఏం చేయాలి? స్పీడ్ మన అవసరం కాకపోయినా కూడా కొంచెం స్లో చేసుకున్నాం అనుకోండి, ఈ లోపల ట్రక్ వెళ్ళిపోయింది, మనం హ్యాపీగా మూవ్ అవ్వచ్చు, ఆ ఎయిర్ పొల్యూషన్ కూడా ఉండదు. ఇది వెనకడు మనం ఎందుకు వెనకడుగు వేయాలి, మనం కూడా స్పీడ్ స్పీడ్గా వెళ్దాం, వాడిని ఓవర్టేక్ చేసి వెళ్దాం అనుకుంటే జరిగేవి మన చేతుల్లో ఉండవు. ఓవర్టేక్ ఎప్పుడు కూడా అంత అంత సేఫ్టీ కాదు కాదు ఓవర్టేక్ ఎప్పుడూ సేఫ్టీ కాదు, ఎప్పుడు ఓవర్టేక్ చేయకూడదు. అట్లని స్పీడ్గా కూడా వెళ్ళకూడదు. మనం వాడిని తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? వాడు పెద్ద ట్రక్కు లారీ, వాడికి మనం చెప్పలేము స్లోగా వెళ్ళమని. లేకపోతే మనం చేయాల్సింది ఏంది? స్లో చేసుకోవడం, మన వెహికల్ని స్లో చేసుకోవడం. స్లో చేసుకుంటే వాడు ఎటు కూడా వెళ్తున్నాడు కాబట్టి వాడు పోతాడు. కొంతసేపు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఎయిర్ కూడా కొంచెం క్లీన్ అయితే ఆ నల్లటి స్మోక్ మన దాకా రాదు. ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. మనం స్లో చేసుకున్నాం కదా అని అక్కడ మనం ఏదో ఇదైపోయినట్టేం కాదుగా. ఒకసారి వెనకడిగే ముందడుగు అవుతుంది. దానివల్ల మనకు వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఈ లోపల కొంచెం ట్రాఫిక్ క్లియర్ అయితే ఎయిర్ కూడా క్లీన్ ఎయిర్ మనం పీల్చాం. అదే మనం ఆ స్లోగా నల్లటి స్మోక్ పీలిస్తే అది మన లంగ్స్లోకి వెళ్ళి చేసే ఇది అంతా ఇంత కాదు. మన దా దానివల్ల మన ఆరోగ్యం కూడా పాడైపోయే పరిస్థితులు ఉంటాయి. సో ఒక్కోసారి వెనకడిగే ముందడుగు అవుతుంది. నిదానమే ప్రధానం. నిదానమే ప్రధానం అంటే ఇప్పుడు హడావుడిగా ఏదో చెప్పారని హడావుడిగా ఓ ఇంకొంచెంసేపట్లో అయిపోతుంది, మనం త్వరగా చేసేయాలి త్వరగా చేసేయాలని ఆ తొందరలో తప్పులు దొర్లే ఛాన్సెస్ ఉంటాయి.
అది న్యాచురల్. ఒక హ్యూమన్ బీయింగ్ ఎవరైనా కూడా తొందరలో చేసేటప్పుడు తప్పులు దొర్లుతూ ఉంటాయి, అది కామన్. అది దాన్ని మనం తప్పట్లేం. అందుకే నిదానం ఏదైనా ఆలోచించి చేయాలి. హడావుడిగా చేసేయటం ఎందుకు, కొంచెం ఒక్క ఐదు నిమిషాలు స్పేస్, ఐదు నిమిషాలు టైం తీసుకోండి, చక్కగా ఆలోచించండి, ఆలోచించి ప్రొసీడ్ అవ్వండి. దాని రిజల్ట్ ఎలా ఉండిద్ది? హడావుడిగా అయ్యో టైం అయిపోతుంది టక టక చేసేసి, అయ్యో తర్వాత అరే ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను, అట్లా చేసి ఉండాల్సింది కాదేమో, ఇట్లా చేసి ఉండాల్సిందేమో, ఇలా అనుకుంటే ఎలా ఉంటుంది? అందుకే మన పెద్దవాళ్ళు చెప్పేవి అది నిజంగా సద్దన్న మూట. ఆ మాటలు సహజంగా సద్దన్న మూటలు, దానికి ఎంతో వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూ ఎప్పుడు తెలిసిద్దంటే అవి మనకి జీవితంలో అనుభవంలోకి వచ్చినప్పుడు మాత్రమే వాటి విలువ మనం తెలుసుకుంటాం. చాలామంది కొట్టిపారేస్తూ ఉంటారు పెద్దోళ్ళ మాటలు. అలా ఎప్పుడు చేయొద్దండి. వాళ్ళు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే. వాటిని ప్రయత్నించడానికి, వాటిని ఆచరించడానికి మనం ప్రయత్నిద్దాం. మన వంతుగా మన ప్రయత్నం, అది మనం చేయాల్సిన పని. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.